నాగర్ కర్నూలు జిల్లా రజక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి తెలంగాణ రాష్ట్ర రజక యువజన సంఘం అధ్యక్షులు అనిల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 31 జిల్లాలలో అన్ని రాజకీయ పార్టీలు రజకులకు రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో 15% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే 2019 అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో రజకులు అన్ని పార్టీలకు బుద్ధి చెప్తారన్నారు. గెలిపించే సత్తా లేకున్నా ఓడించే సత్తా ఉన్నదని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా రజక వ్యవస్థాపకులు కోట్ర పాండు, గౌరవ అధ్యక్షుడు జి బాలస్వామి, అధ్యక్షుడు రామకృష్ణ, నాగరాజు, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరిలో జరగబోయే ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా 12% రాజకీయ అవకాశాలు అన్ని పార్టీల నుంచి రజక జనాభా దామాష ప్రకారం రజకులకు కూడా అవకాశం కల్పించాలని మేమందరం తెలంగాణ రజక యువజన సంఘం తరఫున మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ రాబోయే సర్పంచ్ ఎలక్షన్లలో మాకు అవకాశం కల్పించని పార్టీలకు జరగబోయే 2019 ఎలక్షన్లలో ఆ పార్టీలకు మేమందరం బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా తెలంగాణ రజక యువజన సంఘం తరఫున మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. రజకులు రాజకీయంగా ఎదగాలి. రజకులు ఎస్సీ జాబితాలో చేర్చాలంటే రజకులు ఖచ్చితంగా రాజకీయ అవకాశాలు పొందాలి. రాజకీయంగా ఎదిగినప్పుడే మన జాతి మనం న్యాయం చేసుకో.